Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించిన విద్యా ఉద్యోగ సమాచారం, దీనిలో భాగంగా 40 లక్షల బ్యాక్లాగ్లు భర్తీ చేయాలి. అదేవిధంగా డిపిఓ, ఎంపీడీఓల పోస్టుల తాత్కాలిక భర్తీ అంటూ రావడం జరిగింది. అదేవిధంగా ఎంబీఏలో 33,629, ఎంసీఏలో 6,162 సీట్లు అంటూ వచ్చినటువంటి ఈ ఆర్టికల్స్ అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా 40 లక్షల బ్యాక్లాగ్లో భర్తీ చేయాలి అంటూ రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ సంఘాల సమాఖ్య డిమాండ్ అంటూ ఇచ్చారు వెలుగు పేపర్లో అయితే. కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న 40 లక్షల బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ సంఘాల సమాఖ్య డిమాండ్ చేసింది. బ్యాక్లాగ్ ఖాళీలను పూర్తి భర్తీ చేసి ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలని కోరింది. సమాఖ్య Telangana state president K Maheshwar Raj ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇంకా ప్రధాని నరేంద్ర మోదీకి విజ్ఞప్తి చేస్తూ సోమవారం ఒక లేఖ రాశారు. ముందుగా దేశవ్యాప్తంగా అన్ని కులాలు, మతాల వారీగా జనాభా లెక్కింపు చేపట్టాలని, ఆ వెంటనే రిజర్వేషన్లను పెంచి బ్యాక్లాగ్ ఖాళీలను భర్తీ చేయాలని ఆయన కోరారు. కేంద్ర ప్రభుత్వ శాఖల్లోని 40 లక్షల బ్యాక్లాగ్ ఖాళీలను భర్తీ చేస్తే దేశంలోని ప్రతి గ్రామానికి 6 చొప్పున మొత్తం 6,64,369 గ్రామాలకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయని తెలిపారు. అలాగే తెలంగాణలోని 11,235 గ్రామాలకు 67,410 కేంద్ర ఉద్యోగాలు లభిస్తాయని పేర్కొన్నారు. దేశంలో పెరుగుతున్నటువంటి నిరుద్యోగ సమస్య నివారణ కోసం వెంటనే ఈ బ్యాక్లాగ్లను భర్తీ చేయాలని అన్నారు అంటూ సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ డిపిఓ, ఎంపీడీఓల పోస్టుల తాత్కాలిక భర్తీ అంటూ ఇచ్చారు ఈనాడు పేపర్లో అయితే. తెలంగాణ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న జిల్లా పంచాయతీ అధికారులు, డిపిఓలు, ఇంకా మండల పరిషత్ అభివృద్ధి అధికారులు, ఎంపీడీఓల పోస్టులను కింది స్థాయి అధికారులతో తాత్కాలికంగా భర్తీ చేయాలని పంచాయతీరాజ్ శాఖ నిర్ణయించింది. స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు డివిజన్ స్థాయి పంచాయతీ అధికారులు అంటే డిఎల్పిఓలను డిపిఓలుగా, ఇంకా మండల పంచాయతీ అధికారులు ఎంపీఓలు సూపరింటెండెంట్లను ఎంపీడీఓలుగా నియమించే ప్రక్రియను చేపట్టారు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ చూస్తే ఎంబీఏలో 33,629, ఎంసీఏలో 6,162 సీట్లు ప్రకటించినటువంటి విద్యాశాఖ అధికారులు అంటూ మనకు వెలుగు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. రాష్ట్రంలోని ఎంబీఏ, ఎంసీఏ కాలేజీల్లోని సీట్లను విద్యాశాఖ అధికారులు ప్రకటించారు. స్టేట్ వైడ్గా 264 ఎంబీఏ కాలేజీల్లో 33,629 సీట్లు ఉండగా 65 కాలేజీల్లో 6,162 సీట్లు అందుబాటులో ఉన్నాయి. కన్వీనర్ కోటా కింద ఎంబీఏలో 23,989 సీట్లు, ఇంకా ఎంసీఏలో 4,583 సీట్లు ఉన్నాయని అధికారులు తెలిపారు. అంటే సో ఈ విధంగా అయితే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇచ్చారు.